ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 16, 17, 18 తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, అదేవిధంగా వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఒకరు పరిచయం వల్ల వీరికి ఎంతో ఆర్థికంగా లాభాలు పొందుతారు, అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం దొరుకును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులయందు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేషరాశి వారికి ఈ 3 రోజుల్లో రాజయోగం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండదు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారికి ప్రస్తుతం రాజ్యాధిపతి కుజుడు బలంగా ఉండడం వలన కుజుడితో పాటు శుక్రుడు, బుధుడు, రవి కూడా అనుకూలంగా ఉన్నందున వల్ల రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. అలాగే అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. వృధా ఖర్చులు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలక్షేపం చేస్తారు. వృత్తి వ్యాపారాలలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. దానివల్ల ఆదాయం సంతృప్తికరంగా ఒక స్థాయిలోకి వెళ్తుంది. అనేక మార్గాలు కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశివారు అనుకోకుండా దైవ కార్యాలలో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. దూర ప్రాంతంలో స్థిరపడిన పిల్లల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. అదేవిధంగా విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు తెలివిగా విజయాలు సాధిస్తారు. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి ఆరోగ్యంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అనారోగ్య సమస్యలు రావు. ఆరోగ్యం నిలకడంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని అనుకునేవారు ఆశించిన శుభవార్త అందుకుంటారు. మేషరాశి వారు చాలా తెలివిగా ఉంటారు. కానీ మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. బంధువులతో కొద్దిగా సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. వీరికి ఈ 3 రోజుల్లో కుటుంబంలో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. కుటుంబ పరంగా ఒక శుభకార్యం కూడా జరిగే అవకాశం వస్తుంది. కార్యం నిర్వహించాల్సిన సమయం వచ్చింది. వాటితో పాటు కొన్ని మానసిక ఒత్తిడులు కూడా ఉంటాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో అసంతృప్తి తలెత్తుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రాశివారు వ్యాపారంలో బాగా బిజీ అవుతారు. యాక్టివిటీ పెరగడం వలన వృత్తి ఉద్యోగంలో శ్రమ ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలు బాగా కలిసి వస్తాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారం అవుతుంది. ఆర్థిక సహాయం విషయంలో బంధుమిత్రులు కొన్ని ఇబ్బందులు తెస్తారు. ఈ రాశివారు తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. రాదనుకొని వదిలేసిన డబ్బు కూడా వచ్చే ప్రయత్నంలో వసూలు అవుతాయి. మేషరాశి వారికి 1-2 వ్యక్తిగత సమస్యలు అనుకోకుండా పరిష్కారం కావచ్చు. వృత్తి ఉద్యోగ పరంగా అధిక ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి రావడంతో వీరు సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. గౌరవము మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల్లో మీ ఆలోచనలు, ప్రయత్నాలు లాభాలను తెచ్చిపెడుతుంది. వ్యాపారం చేసిన, ఏ ఉద్యోగం చేసిన వారికైనా ఈ రాశి వారికి అంతా అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నందున వలన ఈ 3 రోజుల్లో సుఖశాంతులతో సంతృప్తిగా గడిచిపోతుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆర్థికంగా అంచెలంచెలుగా మించిన పురోగతి ఉంటుంది. బంధువుల నుండి కొన్ని సమస్యలు వచ్చినా వాటి నుండి అధిగమించగలిగే శక్తి మీ దగ్గర ఉంటుంది. కొత్త కార్యక్రమాలలో ఊపందుకుంటారు. వ్యాపారంలో మీ ఆలోచనలు, వ్యూహాలు లాభాలను తీసుకువస్తుంది. దైవచింతన పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా మీరు ఆలోచించి వారితో సరి అయిన విషయాలలో కోపం తెచ్చుకోకుండా ఓపిక కొద్దీ మాట్లాడండి. దానివల్ల మీ ప్రేమ వ్యవహారాలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆనందంగా సమయం గడుపుతారు. 3 రోజుల్లో వృత్తి ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వ్యక్తిగతంగా ఆలోచించి పురోగతి ఉంటుంది. సుఖశాంతులకు లోటుండదు కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా కొద్దిపాటి కోలుకొని అవకాశం ఉంటుంది. ప్రయాణాలలో మంచి పరిచయాలు ఏర్పడడం వల్ల మీ వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారం అధిగమిస్తుంది. ఎంతో అభివృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కాబట్టి మీ మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. చిన్ననాటి మిత్రుల నుండి ఫోన్ కాల్స్ వస్తాయి. దానితో సమయం ఆనందంగా ఉంటుంది.
అలాగే దూర ప్రాంత బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలలో కూడా శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు, ఆర్థిక సంబంధమైన ప్రతిబంధకాలు తగ్గిపోతాయి. ఆదాయం ఆశించిన స్థాయిలోకి పెరిగిపోతుంది. కానీ ఖర్చులు కూడా పెరగడంతో వచ్చే ఆదాయం తగ్గినట్టు అనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది కాబట్టి మీ చుట్టూ ఉన్న వారితో ఆనందంగా సమయం గడపండి. వాతావరణం మీకు అనుకూలంగా ఉండడంతో ఏ పని చేసినా కూడా అనుకూలంగా ఉంటుంది. అధికారులు మీ సలహాలు, సూచనలతో ప్రయోజకరణం పొందుతారు. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. విద్యార్థులకు సానుకూల సమయం కాబట్టి వీరు ఏది అనుకున్నా జరుగుతుంది. ఈ 3 రోజుల్లో అనుకున్న సమయానికి కొద్ది ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఇంటికి ఇష్టమైన బంధువులు రాకపోకలు ఉంటాయి. ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారులతో ఆచితూచి వ్యవహారాలు మంచిది. ఎందుకంటే మీరు అన్నీ బాగున్నాయని ముందడుగు వేసినట్లయితే ఇతరులు అహంకారమని మిమ్మల్ని వెనక్కి నెట్టుతారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. చిన్నపాటి అనారోగ్య సమస్య వస్తుంది, కానీ భయపడాల్సిన అవసరం లేదు. వీటికి ఇతరులకు మేలు జరిగే పనులు చాలా చేస్తారు.
మేషరాశి వారికి ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది అనే ఆలోచనలతో ఉంటారు. కానీ మీ గ్రహాలు అనుకూలంగా ఉన్నట్లయితే మీరు ఏది చేసినా దానిని
విజయం సాధిస్తారు. కాబట్టి కొన్ని గ్రహాల కదలికల్ని మీరు ఎలా మార్చుకోవాలో చూసుకొని జాగ్రత్తగా వహించండి. అలాగే ఈ 3 రోజుల్లో ఆర్థికాభివృద్ధి దిశగా మీ కృషి ఫలిస్తుంది. పనుల్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా శారీరక శ్రమ పెరిగినా కూడా ఫలితాలు మాత్రం సంతృప్తికరంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. అదేవిధంగా ఎంత కష్టపడతారో అంత ఫలితం ఈ రాశి వారికి వస్తుంది. అలాగే ఉద్యోగం, వ్యాపార రంగాలలో శుభవార్తలు వింటారు కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. శుభ ఫలితాలు వస్తాయి. ప్రయత్నాలకు గుర్తింపు లభిస్తుంది.
ఈ 3 రోజుల్లో విష్ణునామ సహస్రనామం చదివితే చాలా మంచిది.